Hi hello welcome to Mega nine T V. ఈరోజు మనతో పాటు రవివర్మ గారు ఉన్నారు. సో ఎన్ని క్యారెక్టర్స్ ఎంత చూసినా కానీ ఇంకా ఆయన్ని స్క్రీన్ మీద తనివి తీరదు అనమాట. మరి ఇప్పుడు కూడా Shambhala తో మన ముందుకు రాబోతున్నారు. సో ఎలా ఉండబోతుంది క్యారెక్టర్ అడిగి తెలుసుకుందాం. హాయ్ రవి గారు.
హాయ్ అండి. Hello.
So different different concepts touch చేస్తారు, క్యారెక్టర్స్ ఏ క్యారెక్టర్ వదలరు. సో Shambhala తో ఏ విధంగా రాబోతున్నారు?
Um, చాలా రోజులు నేను మనసులో కోరుకున్న ఎవరు ఇవ్వని క్యారెక్టర్ అది.
ఓకే
సో అది యుగంధర్ గారు ఇచ్చారు. That is the best part of this whole Shambhala అనమాట.
okay
నాకు Shambhala సినిమా ఎలా ఉంది, ఎవరు అన్నీ ఓకే, గుడ్, సూపర్. కానీ నాకు కడుపు నిండుగా ఉండే క్యారెక్టర్ ఒకటి ఆ, ఇలాంటి మాస్ సెటప్లో ముందు ఎవరు వచ్చి పిలవలేదు. యుగంధర్ గారు ఇచ్చారు, ఆయనకే ఫస్ట్ ఆపర్చునిటీ ఇచ్చా.
టైం తీసుకున్నా మంచి క్యారెక్టర్ వచ్చింది నాకు.
చాలా బాగా వచ్చింది, సూపర్ క్యారెక్టర్ అది.
ఓకే
ఎందుకంటే చాలా వేరేగా వెరైటీగా ఉండేది. దాంట్లో నేను మాస్, ప్రాపర్ మాస్, ఇంకా జనాలకి రీచ్ అయిపోయే టైప్ మాస్ అది.
ఊర ఓకే ఓకే
నేను ఎంజాయ్ చేసిన మాస్ అది. సో దానిలో ఆ, ఏంటది సైన్సా లేకపోతే ఆ, మన స్పిరిచువాలిటీ ఇవన్నీ నాకు తెలీదు, మాస్ అంతే.
స్పిరిచువాలిటీయా అంతే ఎంజాయ్ చేస్తూ చేసేసారు అయితే క్యారెక్టర్ని.
పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేశాను. మీరు కూడా ఎంజాయ్ చేస్తారని గట్టి నమ్మకం ఉంది నాకు. ఆ, దీనిలో Shambhala లో గొప్ప విషయం ఏంటంటే, అది నా నాకు నాకు అనిపించింది, దీనిలో ఒక దగ్గర దగ్గర సెవెన్ ఎయిట్ క్యారెక్టర్స్ ఉన్నాయి. అంటే హీరో హీరోయిన్ గారు కాకుండా, ఇద్దరు కాకుండా మెయిన్ సెవెన్ ఎయిట్ క్యారెక్టర్స్ అందరూ ఎంజాయ్ చేశారు.
ఓకే
అందరూ వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్స్ ఎంజాయ్ చేశారు. సో అది ఏ లెవెల్లో మనకి ఆ స్కేల్ ఆఫ్ the movie ఉందో, ఆ ఇరవై నిమిషాలు ఒక్కొక్క మనిషి ఇరవై నిమిషాలు ఉన్నాడు అనుకుందాం. So that twenty minutes he loved it కదా.
అవును.
జనరలీ అంత అవ్వదండి, అలాంటి సినిమాలు తక్కువ ఉంటాయి, తక్కువ మందికి ఉంటుంది అది.
చాలా చాలా తక్కువ మందికే వస్తాయి అలాగుంటాయి.
ఒక సినిమాలో ఒక పది మంది విపరీతంగా నచ్చిందంటే దాని అర్థం చాలా మంచి సినిమా అవుతుందని. అయితే ఏమాత్రమైనా మేమే అనుకుంటున్నామా, చూస్తే బాగుంటుందా అని చెప్పి చూస్తే చూస్తే బాగానే ఉంది.
బాగుంది.
Camera work is very nice and art work is very nice. అది UgandharMuni గారు కానీ, ప్రవీణ్ గారు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, ప్రవీణ్ గారు అంటే డిఓపి గారు, ప్రొడ్యూసర్స్ కానీ చాలా జాగ్రత్త పడ్డారు దానికి. సో కొద్దిగా మేము కూడా ఎలాగంటే ఇప్పుడు ఫైట్ ఉంది, ఫైట్ ఆయన ఆల్రెడీ ఒక వన్ టూ డేస్ సెటప్ చేసుకుని మొత్తం అంతా కెమెరా మీద వచ్చేసింది, వీడియో తీసుకుని అప్పుడు యాక్షన్లోకి వెళ్ళాం. So you know how much prepared we are. It's not like ఆ రోజు వచ్చి కదా ప్రాక్టీస్ చేసి ఆ ఫైట్ అనలేదు. మొత్తం అంతా సైకిల్ ఆల్మోస్ట్ టూ డేస్ ఒక చిన్న you know iPhone లేకపోతే దీనిలో పెట్టుకుని షూట్ చేసుకుని మరీ యాక్షన్లోకి వెళ్ళాం. సో ఎంత పకడ్బందీగా చేసామో అది నచ్చింది.
With perfection.
అది ప్రతిదానికి ఉంది. సో అది ఇంకా నచ్చింది. సో స్క్రిప్ట్లో ఉన్నదే బయటకు వచ్చింది, దేవుడి దేవాలు అది ఇంకా నచ్చింది. సో మీ ఆదరణ కూడా ఉంటుందని ఖచ్చితంగా అనుకుంటున్నాను. ఎందుకంటే చూసిన తర్వాత you will feel that that I I know. అయితే అంత హై ప్రతి ప్రతి క్యారెక్టర్ ఇస్తుంది. So hopefully it works in our favour, అంతే.
ఏంటంటే రవివర్మ గారి క్యారెక్టర్ ఎలా ఉంటుందంటే, సరే ఫస్ట్ నుంచి పాజిటివ్గా అనుకుంటే లాస్ట్లో నెగిటివ్ చేసేస్తారు, విలన్ మీరే అనిపిస్తారు. ఫస్ట్ నుంచి విలన్ ఇతనేరా అనుకుంటే కాదని అనిపిస్తారు.
అవును అవును
సో మరి ఈ సినిమాలో ఎలా అనిపిస్తుంది?
ఇది అసలు అలాంటి క్యారెక్టర్స్కి అతీతం. ఓకే, నేను మంచోడినా చెడ్డోడినా, లేకపోతే వాడు మంచోడా చెడ్డోడా, ఇది వేరే. ఇప్పుడు సపోజ్ ఎగ్జాంపుల్ తీసుకున్నామంటే ఇప్పుడు కాంతారా ఉందో లేకపోతే మంగళవారం సినిమా ఉందో, దీంట్లో ఈ రెండిట్లోని ట్విస్టులు ఉంటాయి, అలాంటి ట్విస్టులు ఉంటాయి. దీంట్లో మంచి చెడ్డ ట్విస్టులు కాదు, ఒక రకమైన ట్విస్టులు ఉన్నాయి. ఊహ, ఇప్పుడు మీరు మంచోడే అనుకున్నా వాడు మంచోడే అయినా కూడా వాడికి ఒక ట్విస్ట్ ఉంటుంది. సో అలాంటి దీనిలో కరెక్ట్ మీరు అన్న పాయింట్ చాలా నచ్చింది నాకు. ఎందుకంటే దీంట్లో మంచోడవుతూ చెడ్డోడు, చెడ్డోడు అవుతూ మంచోడు, అలాంటి ట్విస్టులు మిమ్మల్ని మిమ్మల్ని కన్ఫ్యూజ్, ఆడియన్స్ని కన్ఫ్యూజ్ చేయాలనే ట్విస్టులు లేవు. సైన్సా స్పిరిచువాలిటీయా లేకపోతే అంటే you know so ఆ దాని నుంచి వచ్చే ట్విస్ట్లు అవి.
Okay.
So that is the difference. Correct, me question వల్ల నాకు ఆన్సర్ వచ్చినట్టుంది. అది డిఫరెన్స్. ఇది శంబాలాలో అది difference.
And present industry situation ఎలా ఉందంటే కంటెంట్తో సంబంధం, అంటే పెద్ద సినిమానా చిన్న సినిమానా సంబంధం లేకుండా కంటెంట్ వైడ్గా హిట్ చేసేస్తున్నారు. రీసెంట్గా వచ్చిన కే ర్యాంప్ కూడా అలాగే అవుతుంది. బట్ అంటే ఇప్పుడు లాంగ్ రన్లో సస్టైన్ అవుతున్న రవివర్మ గారు సో ఇండస్ట్రీ సిచ్యువేషన్స్ని ఎలా అనాలిసిస్ చేస్తారు?
అనాలిసిస్ కాదు, ఇందాక ఒక క్వశ్చన్ అడిగారు, దానికి ఆన్సర్ చేద్దాం అనుకున్నాను కానీ అవ్వలేదు. ఆ క్వశ్చన్ ఏంటి అంటే, మీరు ఈ సినిమాని మిగతా ఇండస్ట్రీస్ కూడా సూట్ అయ్యేటట్టు తీయొచ్చు కదా, ఎందుకంటే అంత కొంత ఆల్మోస్ట్ ఆ ట్రాక్షన్ వస్తుంది కదా అని. నేనేమంటానంటే ఇప్పుడు కాంతారా అనే సినిమాని ఒక కన్నడకి ఆ ఆ ప్లేస్కి ఉన్న స్టోరీని తీసుకొచ్చి పెట్టారు, అది మూడు వందల కోట్లు చేసింది, అవునా? So it is not a pan in pan ఇండియాలో ఉండే స్టోరీ కాదు. ఆ స్టోరీనే ఎక్స్పాన్సివ్లీ it could విజువల్ పరంగా చూపిస్తే automatically, see content is content, right?
visual పరంగా చూపించగలిగారు.
So అంత ఇష్టంగా వాళ్ళు చూశారు కదా. ఇది అంతే. ఇది ఇదేదో నేను తమిళ్లో తీయాలి, మలయాళం మలయాళం యాడ్ చేయాలి, హిందీలో నార్త్ వాళ్ళని ఇంప్రెస్ చేయాలి అని చేయలేదు. Shambhala is a purely Telugu based, అక్కడ ఒక ఊహా ఊహా ప్రపంచంలో తీసుకెళ్ళి తీశారు. దాని నుంచి మీరు డబ్బింగ్ చేసుకుంటారా లేకపోతే you know remake చేసుకుంటారా, అవన్నీ it is for later. Okay, నేనేమంటానంటే ఇలాంటి కంటెంట్ తీస్తే మాలాంటి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటాం. ఎందుకంటే Shambhala ఇలా తీశారు కాబట్టి ఒక రవివర్మ ఉన్నాడు, ఒక మధునందన్ ఉన్నాడు, ఒక ఇంద్రనీళ్ళు ఉన్నాడు, ఒక లక్ష్మణ్ మీసాల, వీళ్ళందరూ ఉన్నారు. లేకపోతే ఏమవుతుంది తెలుసా లేకపోతే ఏమవుతుంది తెలుసా ఒక పెద్ద స్పాను, ఒక మలయాళం, ఒక కన్నడ,
అందరినీ ఈక్వల్ స్పేస్ ఇచ్చారు.
We will not perform, we will not be there to perform, first of all.
హ్మ్. హ్మ్. హ్మ్.
So I like మీ స్టోరీలో ఇది ఉంటే దాన్ని నార్మల్గా తీసి పాన్ ఇండియా చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, పాన్ ఇండియా సినిమాలు తీయాలనుకుంటే అది వేరే, that is a different story, because అది రావటమే అలా వస్తుంది, ఆ ప్యాకేజే అలా వస్తుంది.
okay. హ్మ్.
నేనేమంటానంటే మేకర్స్ని అది కన్ఫ్యూజ్ అవ్వద్దు అంట.
హ్మ్.
ఒక పది పాన్ ఇండియా సినిమాలు తీయొచ్చు, మిగతావన్నీ లోకల్ సినిమాలే పాన్ ఇండియా అవ్వాలి.
హ్మ్. హ్మ్.
అంతేగాని నూట యాభై రెండు వందల సినిమాలు పాన్ ఇండియా తీయలేరు.
అవును.
అది వాళ్ళు అర్థం చేసుకుంటే కనుక వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్, బడ్జెటింగ్, యాక్టర్స్ అందరూ బయటకు వస్తారు.
హ్మ్. హ్మ్. అందరూ బావుంటారు.
That will be a good thing, that will be a good thing.
హ్మ్. హ్మ్.
ఈ పాన్ ఈ మామూలు సినిమా అంటే smaller budget cinema pan India cinema అయితే దాంట్లో టెక్నీషియన్స్, యాక్టర్స్, డైరెక్టర్ అందరూ పాన్ ఇండియా అవుతారు మళ్ళీ.
హ్మ్. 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 Yes.
So I think we should believe in that, and that is what the belief is.
హ్మ్. Okay.
This is definitely that. ఇప్పుడు ఆది గారు ఇందాక అన్నారు హిందీలో డబ్బింగ్ అడుగుతున్నారు, లేకపోతే హిందీ అడుగుతున్నారు.
హ్మ్.
Great, we're all there.
హ్మ్.
అంతే కదా.
కంటెంట్ నిలబెట్టగలుగుతారు.
ఆడియన్స్కి, మెయిన్లీ ఆడియన్స్కి. నేను చేసిన చాలా చాలా వెబ్ సిరీస్లు కూడా నేను ఎక్కడో మహారాష్ట్రలోనో ఎక్కడో తిరుగుతూ ఉంటే, "ఓ సార్ ఆ పో చోర్" అంటున్నారు. అరే గట్టిగా అరవకురా, నేను దొంగోడు కాదు. అదే సార్ ఒక సినిమా ఒక మూ- ఒక మూవీలో ఒక ఒక వెబ్ సిరీస్లో నేను దొంగ దొంగని చేశాను అనమాట, రాబరీ. వాళ్ళు అలా కనెక్ట్ అయ్యారు.
హ్మ్.
వాళ్ళు అసలు ఐడియా లేదు హిందీ డబ్బింగ్ చూసి.
అలా.
So like that, I think Shambhala will make its buzz.
హ్మ్.
అది
అండ్ ఫైనల్‌గా ఆహ్, డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్‌న సినిమాని తీసుకురాబోతున్నారు. వర్కింగ్ ఎక్స్‌పీరియన్స్ విత్ ఆది గారు and one word about Shambhala to audience.
ఇందాక నేను మీతోటే అన్నట్టున్నాను, ఎక్కువ పంచలేదు ఆయనతోటి. One day, one or two days roughly, okay, that's it, okay. నా క్యారెక్టర్స్ నాకు ప్రాబ్లం ఉంది ఏంటి అంటే ప్రతిసారి నాతో నేనే పని చేసుకుంటూ ఉంటా. ఎక్కువ డైరెక్టర్స్ విజన్ నా నుంచి కొద్దిగా ఏదైతే పె- చెప్పాలనుకుంటారో అది చెప్పేస్తూ ఉంటారు. సో నేను పది రోజులు చేసినా పదిహేను రోజులు చేసినా షూట్ ఒక్కొక్క సినిమాకి నాతోటే నేను అన్న- నాతోటే నేను అనే టైప్లో ఉంటుంది. So I think that way in this movie working experience was good, but not with much.
Okay.
I'm working with science, I'm working with spirituality.
ఊర mass character.
అది so working experience is good, but it was not a lot.
Yes. Okay. Okay.
అదే
Thank you so much అన్న.
యా.
ఎస్, ఓవరాల్‌గా చూసుకున్నట్లయితే Shambhala అనేది ప్రతి క్యారెక్టర్‌కి కూడా ఇంపార్టెన్స్ ఇచ్చే సినిమా అవుతుంది. అందులో రవివర్మ గారు, ఇంద్రనీల్ ఇలా ప్రతి క్యారెక్టర్‌కి కూడా ఒక్కొక్క స్క్రీన్ ప్రెజెన్స్ అనేది అద్భుతంగా ఉంటుందని రవివర్మ చెప్తున్నారు. ఇది రవివర్మతో face to face. Video journalist నీరజ్‌తో Rani, mega nine T V, Hyderabad.